జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి. కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారీగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది మనకి ద్వాదశ రాసులు ఏవైతే మనము జ్యోతిష్య చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట, చూ చూపిస్తుంది అనమాట మనకి.
ఓకే.
సో ఈ గ్రహము ఎలా పనిచేస్తుందంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట. అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము, నవమ స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణాస్ అంటారనమాట. ఈ కోణాస్ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ లక్ష్మీ స్థానంలో ఈ హైయెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది.
ఓకే.
ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో, అంటే పాపకర్మలు కాకుండా గుడ్ ఎస్ మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా సడన్గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు, అన్ని డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది.
వాళ్ళ పుణ్యాలే కాపాడుతున్నాయి. ఓకే. బయటపడతాం. అవును, అవును,
కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము, లేకపోతే ఏదో ఒక
అవును. అంతా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు అయిపోతుంది.
ఎస్ ఎస్ సో ఈ ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట.
అవును. ఓకే.
అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్లో ఫ్లరిష్ అవుతాయి. ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము, డబ్బు డిపాజిట్ చేస్తాము, బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్లో పెట్టుకుంటాం.
అవును, అవును.
ఈ భా నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుందన్నమాట. కర్మాస్ మనము ఎన్ని ఎంత గుడ్ కర్మాస్ చేస్తే, ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఈ భాగ్యస్థానం వచ్చేసి దీన్ని లక్ష్మీ స్థానం అని కూడా చెప్తూ ఉంటాము. ధర్మ త్రికోణం కూడా అవుతుంది. అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు, ధర్మాన్ని. అంటే మనం హిందూ అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, మా అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు.
ముస్లిం. ఉండొచ్చు.
కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు, వాళ్ళు రిలీజన్ని ఫాలో అవ్వరు, కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు.
అవును.
అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలీ బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా, పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారు అనమాట.
అవును. ఫాలో అవుతున్నారు. అవును.
ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది.
హ్మ్.
అది కాకుండా మనకి టెంపుల్స్, చర్చెస్ అవ్వచ్చు, మాస్క్స్ అవ్వచ్చు, అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ.
హ్మ్.
అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది.
ఓకే.
అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రితోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది, తండ్రి మనకి ఏం నేర్పించారు, పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్.
వేలో తీసుకెళ్తుంది. అవును. హ్మ్.
సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు మనకు చాలా మంది మెంటర్స్ తారసపడుతూ ఉంటారు, టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు, వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు, వాళ్ళ వల్ల మనం ఎంత
హ్మ్. పొజిషన్‌లో ఉన్నాము.
పొజిషన్లోకి వస్తాము అనేది మనకి నవమ స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది.
అవును. ఓకే.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు.
అవును.
సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది.
రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది ఈ జన్మలో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే. హ్మ్.
సో ఆ రకంగా చూసుకోవాలి. అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే డిఎన్ఏ అంటారనమాట.
హ్మ్.
మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు, ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్లో పుట్టినట్టు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి.
ఆ! పుట్టారు. అవును. అవును. అవునవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు మనకి మనం ఎందుకు అట్లా అవ్వ అవ్వట్లేదంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు.
అవ్వట్లేదు. అవును.
సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాము, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట.
మన పూర్వీకులు ఏం చేశారు? మనం ఏం చేసాం? మనం మన పిల్లలకి ఏం చేసాం అని ఇంటర్‌లింక్డ్ కనెక్షన్ మొత్తం.
ఎగ్జాక్ట్లీ, అంతే అంతే.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్ లెక్కెట్టుకుంటే నా ఫిఫ్త్ టు నైన్త్కి వచ్చేసరికి భవాద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో, మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే తా మనవళ్ళు మనవ వీళ్ళంతా కూడా మనకి నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట.
హ్మ్. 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 ముని ముని మనవరాళ్ళు. అవును. హ్మ్. ఓకే.
సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది.
హ్మ్.
మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి.
సఫర్ అవుతున్నాను. అవును.
ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షద్బల కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్.
కంబస్ట్ అయిందంటే అస్తంగత్వం పొందిందా గ్రహము, లేకపోతే వక్రిగతిలో ఉన్నదా, లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా, ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఉందా? హ్మ్.
అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం, పితృదోషాలు, మాతృశాపాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా.
అవును. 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 అవును.
ఇక్కడ ఏ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే గనక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి.
ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకే.
అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలా మంది దగ్గర, కానీ ఆ పని చేయాలనుకునే టైంకి ప్రాపర్ టైం రాదు.
అవును.
దానివల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి. ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు.
తెలీదు.
కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, జాబ్ వస్తుంది అని అనుకుంటారు, వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు, ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది.
హ్మ్. ఈజీగా సెలెక్ట్ అవ్వరు. అవును. అవును.
ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట, ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది.
ఓకే.
అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు, బ్యాంక్లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి, కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ మార్క్స్ రాలేవు.
అవును. వెళ్ళలేదు. అవును.
ఇవన్నిటికి కారణం భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం. దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట. తులారాశి వాళ్ళకి భాగ్యాధిపతి బుధుడు అవుతారు. ఓకే, భాగ్యస్థానాన్ని రూల్ చేస్తారు, అట్లాగే వ్యయస్థానాన్ని కూడా రూల్ చేస్తారు.
ఓకే. హ్మ్. రూల్ చేస్తారు.
కానీ భాగ్యస్థానంలో గనక బుధుడు ఉంటే వీళ్ళకి సాక్షాత్ శ్రీ మహావిష్ణు బ్లెస్సింగ్స్ ఉన్నాయని కూడా మనం అనుకోవచ్చు అనమాట తులారాశి వాళ్ళకి.
హ్మ్. వావ్! ఓకే. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తులారాశి తులాలగ్నం వాళ్ళకి ఏంటంటే Shani first number one planet అనమాట, వీళ్ళకి సపోర్ట్ చేసే ప్లానెట్. దాని తర్వాత బుధుడు సపోర్ట్ చేసే ప్లానెట్ అవుతారు.
ఓకే.
సో ఈ బుధుడు ఇక్కడ సపోర్టింగ్ భాగ్యస్థానానికి సంబంధించిన గ్రహం అయినప్పుడు ఏమవుతుందంటే స్వతహాగా తులారాశి వాళ్ళు కొద్దిగా బిజినెస్ మైండ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, చాలా డిప్లొమాటిక్గా ఉంటారు, బ్యాలెన్స్డ్గా ఉంటారు, ఎవరితో ఎక్కువ గొడవలకి తావివ్వకుండా వీలైనంత మట్టుకు కాంట్రవర్సీస్కి దూరం ఉండే ప్రయత్నాలే చేస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మనము ఇప్పుడు చూసుకుంటే గనక మన సొసైటీలో కూడా వీలైనంత మట్టుకు ఎక్కువ మంది పాలిటీషియన్స్ మనకి తులారాశి వాళ్ళే ఉంటారు.
తులారాశిలోనే ఉంటారు. అవును.
And at the same time business చేసే వాళ్ళు కూడా తులారాశి వాళ్ళే ఉంటారు, నేషనల్ ఆర్ ఇంటర్నేషనల్ లెవెల్ చూసుకున్నా సరే.
హ్మ్. ఓకే.
సో వీళ్ళకి ఏంటంటే ఆ లౌక్యం తెలుసు. అండ్ బుధుడు వా వాక్కుకి కారకుడు, అంటే కమ్యూనికేషన్కి కారకుడు.
ఓకే.
సో వీళ్ళ కమ్యూనికేషన్ అంతా కూడా ఎక్కువ మట్టుకు ఒక హై లెవెల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ బుధుడు వీళ్ళకి ఆ బ్లెస్సింగ్స్ ఇస్తాడు.
హ్మ్.
వీళ్ళు ఎంత కమ్యూనికేటివ్గా వీళ్ళు బయటికి వస్తే వీళ్ళంతగా బెటర్గా రాణించడానికి హెల్ప్ అవుతుందన్నమాట.
ఓకే.
సో ఈ బుధుడు ఎప్పుడు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు తులారాశి వాళ్ళకంటే ఆయన యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు మంచి రిజల్ట్స్ ఇస్తారనమాట.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే మళ్ళీ పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు. అండ్ బుధుడు స్వతహాగా రవికి దగ్గరగా ఉంటాడు కాబట్టి ఎక్కువ మట్టుకు మనకి మనకి జన్మ జాతకాలలో కనిపించేది ఏంటంటే బుధుడు అస్తంగత్వం పొందడం మనం ఎక్కువ ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం.
ఓకే.
సో అక్కడ చాలా మందికి డౌట్ ఉంటుంది ఏంటంటే రవి బుధులు కలిసి ఉండి అస్తంగత్వం అయింది, బుధుడు అసలు ఎఫెక్ట్స్ కనిపించట్లేదు అనుకుంటారు. కానీ తులారాశి వాళ్ళకి బుధుడు ఒకవేళ అస్తంగత్వం అయినా సరే భాగ్యంలో కొద్దిపాటిగా రిజల్ట్ తక్కువ టైం అంటే ఎక్కువ ఇమీడియట్ రిజల్ట్ పాజిటివ్ ఇవ్వకపోయినా వీళ్ళు ఎంత ప్రెషర్లో ఉన్నా సరే ఆ పర్టిక్యులర్ ప్రాజెక్ట్ని టైంకి హ్యాండిల్ చేసే ఒక స్కిల్స్ ఎక్కువ వస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఎవరి దగ్గర ఎంతవరకు మాట్లాడాలి, ఎక్కడ తగ్గాలి అనేది కూడా వీళ్ళకి చాలా మంచి నాలెడ్జ్ ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
ట్రేడింగ్, స్టాక్ మార్కెట్స్, లేకపోతే ఇంటర్నేషనల్ ట్రేడింగ్, ఫారెన్ ఎక్స్చేంజ్ ఇట్లాంటి వాటి సెక్టార్స్లో వీళ్ళు ఎక్కువ రాణించడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ వీళ్ళ వీళ్ళున్న దానికంటే కూడా వీళ్ళ సొసైటీకి భిన్నంగా ఉండే వాళ్ళతో కొద్దిగా ఫ్రెండ్షిప్స్ అవ్వడము అది కూడా మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
మీడియా రంగంలో ఉన్న తులారాశి వాళ్ళకి కూడా బుధుడు వెల్ ప్లేస్డ్ ఉంటే గనక, అంటే ఏ పాపగ్రహాలతో లేకపోతే గనక వీళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ కెరియర్లో కూడా, అంటే ఆ వాక్ సిద్ధి బాగుండి ఆ కమ్యూనికేషన్ దీంట్లో వాళ్ళకి ఒక మంచి గుర్తింపు వస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
తీర్థయాత్రలు ఎక్కువ చేస్తూ ఉంటారు.
హ్మ్.
బుధుడు ఒకవేళ భాగ్యస్థానంలోనే బుధుడు ఉన్నారనుకుందాం, నవమ స్థానంలోనే ఉండి ఏ పాపగ్రహాల వీక్షణ లేకపోతే గనక వీళ్ళు ఎక్కువ మటుకు తీర్థస్థానాలు తిరగడము, ఎస్పెషలీ వైష్ణవాలయాలు తిరగడం.
ఓకే. హ్మ్. వావ్! హ్మ్.
మనకి నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయని చెప్తూ ఉంటాం కదా, దాంట్లో కొంతమంది ఎక్కువ కవర్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు బుధుడు బాగుంటే గనక.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. అవును. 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 హ్మ్.
సో వీళ్ళకి ల్యాండ్ డీలింగ్స్ చేసుకున్నప్పుడు కూడా మంచి స్థిరాస్తులు కలగడము, తండ్రితోటి మంచి సఖ్యతగా ఉండడము, మంచి గురువులు పరిచయం అవ్వడము, ఇవన్నీ కూడా మనకి బుధుడు ఫేవరబుల్గా ఉంటే మనకి కనిపించే సంఘటనలు అన్నమాట ఇవన్నీ.
ఓకే. హ్మ్.
ఒకవేళ ఇదే బుధుడు కన్యారాశిలో ఉంటే ట్వెల్త్ హౌస్ అవుతుంది, అంటే తనకు అక్కడ ఉచ్చ పొందుతాడు అనమాట తులారాశి తులాలగ్నం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో ఫారెన్ ఎక్స్చేంజ్ వాళ్ళతోటి ఎక్కువ డీలింగ్స్ ఉండడం, అంటే ఫారెన్ కంట్రీస్తో ఎక్కువ డీలింగ్స్ ఉండడము, లేకపోతే వీళ్ళ పుట్టిన స్థలం నుంచి వేరే స్థలంలో ఉండి జాబ్స్ కోసం వెళ్ళడము, మల్టీనేషనల్ కంపెనీస్లో వర్క్ చేసినప్పుడు ఆ డాలర్స్, యూరోస్, పౌండ్స్ ఇవన్నీ కన్వర్సేషన్స్ ఉంటాయి కదా, దాని బేస్గా వీళ్ళకి ఇన్కమ్స్ రావడము, ఆధ్యాత్మికంగా చాలా బాగా ఎదగడము, చాలా అనలిటికల్ మైండ్ సెట్ ఉండడము, లాజికల్ మైండ్ సెట్ ఉండడం, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. కంపెనీస్‌లో హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బుధుడు గురువు కలిసి ఉన్నారనుకోండి, లేదా పరస్పర దృష్టి కూడా పడుతుందంటే వీళ్ళు లైఫ్ లాంగ్ చదువుకునే వ్యక్తుల్లాగే ఉంటారనమాట. అంటే వీళ్ళకి ఎండ్ ఉండదు చదువుకోవడానికి, ఎందుకంటే ఇక్కడ భాగ్యాధిపతి బుధుడు అక్కడ న్యాచురల్గా గురుడుతో కలిసి ఉంటే వీళ్ళకి నాలెడ్జ్ ఎండ్ అనేది ఉండదన్నమాట.
ఓకే. హ్మ్. అవును. ఓకే.
ఎంత చదువుకున్నా కూడా ఇంకా చదువుకోవాలి అంటే లైఫ్ లాంగ్ ఒక స్టూడెంట్ లాగా ఉండే ఒక యోగం అనమాట.
ఇంకా చదవాలి అని. హ్మ్. ఓకే.
గురు శిష్య పరంపర అని చెప్తూ ఉంటాం కదా, అదొకటి కనిపించే యోగం కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
చంద్రబుద్ధులు ఉన్నారనుకోండి కలిసి, తులారాశి తులా లగ్నము చంద్రబుధులు అంటే భాగ్యాధిపతి దశమాధిపతి కలిసి ఉంటే చాలా బుద్ధి స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, ఎక్స్ట్రీమ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అదే ఒకవేళ ఆ చంద్రబుధుల పైన రాహు వీక్షణ కానీ కేతు వీక్షణ కానీ పడితే, లేదా రాహు కేతులతో కలిసి కనుక ఉంటే అప్పుడు కొద్దిగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. కలిసి ఉంటే హ్మ్. ఓకే.
అండ్ అండ్ కొద్దిగా మ్యానిపులేషన్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇవి ఇండివిజువల్గా జన్మజాతకాన్ని బట్టి మనకి రిజల్ట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఇదే బుధుడు రవితో కలిసి ఉన్నారనుకోండి, బుద్ధాదిత్య యోగం అవుతుందన్నమాట. సో అక్కడ కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడము, ఎక్స్ట్రీమ్ ఇంటెలిజెన్స్ వీళ్ళకి పనిచేయడం కూడా కనిపిస్తుంది. శని బుధులు తులారాశి వాళ్ళకి, తులా లగ్నం వాళ్ళకి శని బుధులు కలిసి ఉంటే ఒక యోగకారక అండ్ ఒక భాగ్యాధిపతి కలిసి ఉంటే పెట్రోలియం ఇండస్ట్రీలో వర్క్ చేయడము, లిక్విడ్స్కి సంబంధించి పనిచేయడము, ఇట్లాంటి వాటిల్లో కూడా వీళ్ళు కొద్దిగా రాణించడానికి మంచి స్కోప్ కనిపిస్తూ ఉంటుంది. సో తులారాశి వాళ్ళకి బుధుడు చాలా మంచి విజ్డమ్ని ఇవ్వడము, ఒక అదృష్టాన్ని తీసుకురావడం అనేది మనము తెలుసుకోవచ్చు అన్నమాట. తులారాశి వాళ్ళు తులాలగ్నం వాళ్ళకి ఒకవేళ జన్మజాతకంలో భాగ్యాధిపతి బుధుడు కనుక పాడైతే వీళ్ళు బుధవారం రోజు బుధుడికి దగ్గరలో ఉన్న వైష్ణవాలయంకి విజిట్ చేసి అక్కడ విష్ణుమూర్తి అవతారంలో ఉన్న వెంకటేశ్వర స్వామికైనా సరే ఆ అభిషేకం చేయించుకోవడము, అర్చనలు చేయించుకోవడము, ఇది ఒక రెమెడీ.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అలా కాకుండా నిత్యం విష్ణు సహస్రనామం చాంటింగ్ చేయాలి, అంటే చదవాలి, విష్ణు సహస్రనామం చదవాలి.
ఓకే. హ్మ్.
చదవడం రాని వాళ్ళు కనీసం విన్నా కూడా కొద్దిపాటికి హెల్ప్ అవుతుంది.
విన్నాను.
అంటే అసలే చదవడం రాని వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట, తెలుగు రాదు అన్నట్టు కాకుండా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఉదయం సాయంకాలము విష్ణు సహస్రనామం చాంటింగ్ ఒకటి రెగ్యులర్గా చేసుకోవాలి.
ఓకే.
వీలైనంత మట్టుకు బుధవారం రోజు నాన్ వెజ్, ఆల్కహాల్ ఇట్లాంటివి అవాయిడ్ చేసినా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్.
గోవుకి మనకి గ్రాసం తినిపించడము బుధవారం రోజు, లేదా గ్రాసం అందుబాటులో లేదనుకుంటే కనుక మనకి ఆకుకూరలు దొరుకుతూ ఉంటాయి కదా, ఆకుకూరలు ఎక్కువ గోవుకి తినిపించడము, వీళ్ళు కూడా ఆకుకూరలు సేవన చేయడం వల్ల కూడా కొద్దిపాటిగా బుధుడు రెక్టిఫై అవుతారు.
అవును అవును. హ్మ్. ఓకే.
ఇంట్లో వీలైనంత మట్టుకు ఆకుపచ్చని చెట్లు పెంచడం, అంటే ఇప్పుడు మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఆకుపచ్చని చెట్లు ఎక్కువ పెట్టడం, వాటికి వాటరింగ్ చేయడము, కొద్దిగా గార్డెనింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం, ఇలాంటివి.
అవును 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 అవును. హ్మ్. ఫోకస్ చేస్తాను.
మీ వరండాస్ ఏవైతే ఉంటాయో మీ ఇంటి దగ్గర బాల్కనీస్, వరండాస్ అన్నీ కూడా బుధుడు రూల్ చేస్తారనమాట వాస్తు శాస్త్రం ప్రకారము.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
సో ఆ వరండాని కొద్దిగా క్లీన్గా పెట్టుకోవడము, మీకు మీ నైరుతి మూలలో కనుక ఉంటే కనుక అక్కడ ఎలాంటి న్యూస్ పేపర్స్ కానివ్వండి, బుక్స్ కానీ ఇలాంటివి పెట్టకుండా చూసుకోవడము.
హ్మ్.
నైరుతి రాహుకి సంబంధించిన స్పేస్ అవుతుంది, అక్కడ మీరు పేపర్స్ కానివ్వండి, బుక్స్ కానీ ఇలాంటివి ఏమైనా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మిస్కమ్యూనికేషన్ అవుతుంది. మీరు చెప్పేది ఒకటి, అవతల వ్యక్తి అర్థం చేసుకోవడం ఇంకొకటి అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానివల్ల ఇంట్లో కొద్దిపాటిగా కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఈ మూలలని కొద్దిగా మీరు కనుక హ్యాండిల్ చేసుకోగలిగితే మీకు బుధుడు బెటర్ రిజల్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. అలా కాకుండా చాలామందికి కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి, ఏంటంటే సోషల్ మీడియాలో కూర్చొని కమెంట్స్లో ఏది పడితే అది పెట్టేయడము, గాసిప్స్ చేస్తూ ఉండడం, ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తూ ఉండడం.
అవును అవును అవును. అవును అవును. హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మీ బుధుడు పాడైపోతాడు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్ల మీకు దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అవి వీలైనంత మట్టుకు కట్ చేసుకొని ఎవరి విషయాలలో తలదూర్చకుండా ఉండడం బట్టి మీరు మీ బిహేవియరల్ ప్యాటర్న్స్ని కనుక మీరు మార్చుకున్నట్లయితే మీరు మీ బుధుడిని కూడా కొద్దిపాటిగా బెటర్గా రిజల్ట్స్ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే.